జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
అమర వీరు జోహార్, జోహార్.
సాధిద్దాం, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను. జోహార్, జోహార్ తెలంగాణ ఉద్యమం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ
ఆవిర్భవించిన సందర్భంగా ఇప్పుడు 10 దశాబ్ద కాలం జరుగుతూ ఉంది. రేపటి నుండి 11వ సంవత్సరంలో అడుగు పెట్టబోతా ఉన్నాం. ఈ 10 సంవత్సరాలకు కంటే ముందు తెలంగాణను కొట్లాడి తెచ్చుకున్న మరి అందులో అసూలు బాసిన అమరవీరులకు ముందుగా విప్లవ జేజేలు, జోహర్లు అర్పిస్తూ ఉన్నాం. మరి తెలంగాణ రావడానికి ఎన్నో పోరాటాలు చేసి ఈ యొక్క తెలంగాణను సాధించుకోవడం అనేది జరిగింది. దానిలో భాగంగా ఈ యొక్క స్తూపాన్ని కట్టుకోవడానికి కూడా మరి పోరాడవలసిన అవసరం ఏర్పడ్డది. ఇవాళ తెలంగాణలకు ఏదైతే తెలంగాణ గురించి పోరాటం చేస్తూ ఉంటే తెలంగాణ గురించి పోరాటంలో పాల్గొన్న వారు కూడా ఇవాళ వచ్చి తెలంగాణ సోదరులకు నివాళులు వస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతూ ఉన్నాం ఆ సోదరులను. ఇవాళ తెలంగాణ గురించి ఒక్కరోజు కూడా సపోర్ట్ చేయలేదు. తెలంగాణ ఉద్యమంలో కూడా పాల్గొనని వాళ్ళు కూడా ఇవాళ మేము పాల్గొన్నామని చెప్పడానికి వచ్చి ఇవాళ ఏదైతే విద్యార్థి అమరవీరులు అమరులైనారో వారికి నివాళులు అర్పించడానికి వస్తూ ఉన్నారు. మరి ఇది అప్పుడు ఎందుకు పాల్గొనలేదని వారిని ఇవాళ మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఇక్కడ కట్టిన స్తూపం ఏదైతే ఉందో ఈ స్తూపం కట్టాలని ఎన్నో పోరాటాలు చేసిన చరిత్ర ఓన్లీ మనకే ఉన్నది, డిహెచ్పిఎస్కే ఉన్నది అనేది ఈ సందర్భం కూడా తెలియజేస్తూ ఉన్నాం. కనుక ఇవాళ ఈ స్తూపావిష్కరణ అయిన తర్వాత ఇవాళ ఇక్కడ ఫస్ట్ సారి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. కనుక ఈ యొక్క దశాబ్ద కాలంలో పోరాటంలో నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పిన సోదరులు ఇవాళ ఒక్కటి కూడా నీళ్లు ఇవ్వలేదు, నిధులు ఇవ్వలేదు, నియామకాలు కూడా జరగలేదు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మరి నీళ్లు ఇవ్వాలని, నిధులు ఇవ్వాలని, నియామకాలు చేపట్టాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం దళిత హక్కుల పోరాట సమితి తరఫున. కనుక ఇప్పటికైనా ఈ యొక్క మా ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా నెరవేర్చాలని, అదేవిధంగా పాలకులు, గత పాలకులు మర్చిపోయారు, ఇప్పుడున్న పాలకులు కనీసం అమలు చేయాల్సిన బాధ్యత ఉంది అనే ఉద్దేశం మీదనే ఈ కాంగ్రెస్ పాలకులకు మద్దతు తెలపడం జరిగింది. కనుక ఇప్పటికైనా కాంగ్రెస్ పాలకులు ఆలోచించుకొని నీళ్లు, నియామకాలు, నిధులు వెంబడే పరిష్కారం చేయాలని, ఈ యొక్క ఉద్యోగ నియామకాలు చేపట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.